మన Tirumala Vaibhavam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకొచ్చేశాం. ఎన్నో ఆసక్తికర అంశాలతో మీ ముందుకొస్తున్న మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓం భగవద్గీతలో మన ప్రయాణం మూడవ అధ్యాయమైన కర్మయోగంలోకి అడుగుపెడుతోంది. చూడండి, రెండవ అధ్యాయంలో ఆత్మ గురించి అద్భుతమైన జ్ఞానాన్ని విన్నాడు అర్జునుడు. కాని ఆ జ్ఞానకాంతిలో కూడా అతని మనసులో ఒక కొత్త గందరగోళం మొదలైంది. అసలు జ్ఞానమే గొప్పదైతే మరి ఇంత రక్తపాతంతో కూడిన ఈ భయంకరమైన యుద్ధం చేయమని కృష్ణుడు తనను ఎందుకు బలవంతం చేస్తున్నాడు? ఆ లోతైన ప్రశ్నతోనే ఈరోజు మన అన్వేషణ మొదలవుతుంది. విన్నారుగా, ఇవి అర్జునుడి మాటలు. అతని ఆవేదన ఎంత స్పష్టంగా ఉందో కదా! ఒక పక్కేమో కృష్ణుడు ఆత్మజ్ఞానం, ఇంద్రియ నిగ్రహం, స్థిరమైన బుద్ధి గురించి ఎంతో గొప్పగా చెప్పాడు. మరోపక్కేమో గాండీవం ఎత్తి సొంత బంధువుల మీదే బాణాలు వెయ్యమని ఆజ్ఞాపిస్తున్నాడు. మరి ఈ రెండూ ఒకదానికొకటి సంబంధం లేనట్టున్నాయి కదా! ఈ వైరుధ్యమే అతని మనసుని కుదిపేస్తుంది. ఇది కేవలం ఒక యోధుడి సమస్య కాదు, మనందరి సమస్య. మనకు తెలిసిన దానికి మనం చెయ్యాల్సిన దానికి మధ్య ప్రతిరోజూ మనం ఎదుర్కొనే సంఘర్షణకు ఇది ఒక ప్రతీక. అర్జునుడి మానసిక కల్లోలాన్ని మనం కొంచెం లోతుగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అతని గందరగోళంలో ఎక్కడో మన ప్రతిబింబం మనకు కనిపిస్తుంది. గొప్ప గొప్ప ఆదర్శాలు తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఈ లోకంలో మామూలు పనులు చేయడంలో అర్థమేముంది? జ్ఞానమార్గం మనకు శాంతి ఇస్తే మరి ఈ కర్మమార్గంలో ప్రయాణించడమెందుకు? చూశారా, అర్జునుడి గందరగోళానికి అసలు కారణం ఇదే. ఒకవైపు ప్రశాంతమైన ధ్యానమార్గం, మరోవైపు భయంకరమైన యుద్ధంలో పాల్గొనమని పిలుపు. ఈ రెండు మార్గాలు ఒకదానికొకటి పూర్తిగా వ్యతిరేకంగా కనిపిస్తున్నాయి కదా. జ్ఞానం ఆత్మకు స్వేచ్ఛనిస్తే మరి కర్మ బంధిస్తుందా? ఈ ప్రాథమిక ప్రశ్నలోనే కర్మయోగం యొక్క అసలైన రహస్యం దాగి ఉంది. ఇప్పుడు శ్రీకృష్ణుడు ఆ రహస్యాన్ని మన ముందు విప్పబోతున్నాడు. అర్జునుడి ఈ సందిగ్ధానికి శ్రీకృష్ణుడి సమాధానం ఒక ప్రాథమిక సత్యంతో మొదలవుతుంది. కర్మ అంటే పని అనేది మనం తప్పించుకోలేనిది అని చెప్పడంతో మొదలుపెడతారు. పని నుండి పారిపోవడమనేది అసాధ్యం. ఇక్కడి నుంచే మనం కర్మను ఒక సరికొత్త కోణంలో చూడ్డం నేర్చుకుంటాం. ఇది చూడండి, చాలా చాలా శక్తివంతమైన శ్లోకం. ఇక్కడ శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నారంటే, బయటకు నటించడం, లోపల ఇంకోలా ఉండడం, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. అంటే కేవలం శరీరంతో పనులు ఆపేస్తే అది నిజమైన త్యాగం కాదు. మనసేమో సుఖాల గురించి ఆలోచిస్తూ బయటకు మాత్రం నేనన్నీ కంట్రోల్ చేశాను అని నటిస్తే అది మనల్నే మనమే మోసం చేసుకోవడం. నిజమైన సన్యాసమంటే పనులు వదిలేయడం కాదు, ఆ పనుల వల్ల వచ్చే ఫలితాల మీద ఆసక్తిని వదిలేయడం.
అసలు నిజం చెప్పాలంటే ఏ జీవి కూడా ఒక్క క్షణం కూడా పనిచెయ్యకుండా ఉండలేదు. మనలో ఉన్న ప్రకృతి గుణాలే మనతో నిరంతరం ఏదో ఒక పని చేయిస్తూనే ఉంటాయి. మనం ఊపిరి పీల్చడం, కళ్ళు ఆర్పడం, ఆహారం జీర్ణమవ్వడం, ఇవన్నీ కర్మలే. కాబట్టి అసలు ప్రశ్న కర్మ చేయాలా వద్దా అని కాదు, ఆ కర్మను ఎలా చెయ్యాలి అన్నదే అసలైన పాయింట్. సరే, కర్మ చెయ్యడం తప్పనిసరి అయినప్పుడు ఆ కర్మ మనకు బంధనం కాకుండా మనల్ని విముక్తి చేసేదిగా ఎలా మార్చుకోవాలి? ఇప్పుడు శ్రీకృష్ణుడు కర్మను ఒక ఉన్నత స్థాయికి తీసుకువెళ్తున్నారు. మనం నిస్వార్థంగా చేసినప్పుడు ప్రతి పని ఒక పవిత్రమైన యజ్ఞంగా ఎలా మారుతోందో వివరిస్తున్నారు. ఇక్కడ యజ్ఞమనే ఒక విశ్వసూత్రం పరిచయమవుతోంది. యజ్ఞమంటే కేవలం అగ్నిలో హోమం చేయడం అనుకుంటాం, కాని అది మాత్రమే కాదు. యజ్ఞమంటే ఒక త్యాగభావన. నిస్వార్థ సేవతో లోక కళ్యాణం కోసం చేసే ప్రతి పని యజ్ఞమే. ఈ యజ్ఞమే ఈ విశ్వాన్ని సమతుల్యంగా ఉంచే ఒక పవిత్రమైన చక్రం. మరి ఈ చక్రం ఎలా పనిచేస్తుంది అంటే చాలా సింపుల్. మనం యజ్ఞంలాగా అంటే నిస్వార్థంగా మన విధులను చేసినప్పుడు మనం ప్రకృతిని, దేవతలను పోషిస్తున్నాం. దానికి బదులుగా వారు వర్షం, గాలి, సమృద్ధితో మనల్ని పోషిస్తారు. ఇది ఒకరిపై ఒకరు ఆధారపడిన ఒక పవిత్ర బంధం లాంటిది. అంటే నిస్వార్థ కర్మ అనేది కేవలం వ్యక్తిగత విధి మాత్రమే కాదు, ఈ విశ్వ వ్యవస్థలో ఇది ఒక ముఖ్యమైన భాగం. ఈ చక్రాన్ని అనుసరించకుండా తీసుకుని తిరిగి ఏమీ ఇవ్వనివాడు దొంగతో సమానమని గీత చెబుతోంది. ఇక్కడ లోక సంగ్రహం అనే ఒక ముఖ్యమైన భావన వస్తుంది. అంటే లోక కళ్యాణం. ఆత్మజ్ఞానం పొందిన వారికి వ్యక్తిగతంగా సాధించాల్సింది ఏమీ ఉండదు. అయినా సరే వారు సమాజ శ్రేయస్సు కోసం, ఇతరులకు సరైన మార్గాన్ని చూపించడం కోసం కర్మలు చేస్తూనే ఉండాలి. ఎందుకంటే పెద్దవాళ్లు, నాయకులు ఎలా ప్రవర్తిస్తే సామాన్యులు వాళ్లనే గదా అనుసరిస్తారు. అందుకే జ్ఞానులు కూడా తమ విధులను చాలా శ్రద్ధతో నిర్వర్తించాలి. చివరిగా చెప్పాలంటే కర్మయోగమనేది మనం రోజూ చేసే పనులనే, మన జీవితాన్నే ఒక పవిత్రమైన, విముక్తినిచ్చే సాధనగా మారుస్తుంది. మనం చేసే ప్రతి పనిని దాని ఫలితాన్ని ఆశించకుండా ఈ విశ్వచక్రానికొక అర్పణగా భావించినప్పుడు ఆ కర్మ మనల్ని బంధించదు. దానికి బదులుగా ఆ కర్మే మనల్ని విముక్తుల్ని చేస్తుంది. అప్పుడే మనం చేసే పని పూజగా మారుతుంది. సరే, ఇప్పుడు ఈ చర్చ ఒక ముఖ్యమైన మలుపు తీసుకుంటుంది. మనం కొంచెం లోపలికి వెళ్ళబోతున్నాం. అర్జునుడి గందరగోళానికి, అసలు మనిషికి తప్పు అని తెలిసినా కూడా తప్పు చేయడానికి అసలు కారణమేమిటి? ఆ మూలశత్రువు ఎవరు? ఈ అధ్యాయంలోని క్లైమాక్స్కు మనం చేరుకుంటున్నాం.
అర్జునుడడిగిన ఈ ప్రశ్న చూడండి, ఎంత లోతైనదో! మనందర్నీ వేధించే ప్రశ్నే ఇది. ఇది తప్పు అని తెలిసినా ఏదో ఒక కనిపించని శక్తి బలవంతంగా లాగినట్టు మనం పాపం వైపు ఎందుకు వెళ్తాం? అసలా శక్తి ఏంటి? దీనికి శ్రీకృష్ణుడిచ్చే సమాధానం ఈ అధ్యాయానికి, మన ఆధ్యాత్మిక సాధనకు పునాదిలాంటిది. రహస్యం బట్టబయలైంది. మన శత్రువు బయట ఎక్కడా లేడు, ఏ సైన్యంలోనూ ఏ ఆయుధంలోనూ లేడు. అది మనలోనే ఉంది. దాని పేరే కామం, అంటే తీరని కోరిక. రజోగుణం నుండి పుట్టిన ఈ కోరిక ఉంది చూడండి, దీనికి అస్సలు తృప్తి ఉండదు, అన్నీ తినేస్తుంది. ఇది అగ్నిలాంటిది, ఎంత ఇంధనం వేసినా దాని ఆకలి తీరదు. ఈ శత్రువు స్వభావాన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఇది రజోగుణం, అంటే చంచలత్వం, ఆవేశం నుండి పుడుతుంది. దీనికి సంతృప్తి అనేదే ఉండదు. మరి కోరికకు ఏదైనా అడ్డమొస్తే వెంటనే అదే కోపంగా మారిపోతుంది. పొగ నిప్పును కప్పేసినట్లు, దుమ్ము అద్దాన్ని కప్పేసినట్లు ఈ కోరిక మనలో ఉన్న వివేకాన్ని, జ్ఞానాన్ని కప్పేస్తుంది. ఓకే, శత్రువును గుర్తించాం, దాని స్వభావాన్ని తెలుసుకున్నాం. మరి దానిని జయించడమెలా? శ్రీకృష్ణుడు ఇప్పుడు ఆ అంతర్గత శత్రువును సంహరించడానికి ఒక స్పష్టమైన, ఆచరణాత్మకమైన వ్యూహాన్ని అందిస్తున్నాడు. చూడండి, మన లోపల ఒక వ్యవస్థ, ఒక శ్రేణి ఉంది. బయట ప్రపంచాన్ని చూసే ఇంద్రియాలు, వాటికంటే శక్తివంతమైనది మనస్సు, మనస్సు కంటే శక్తివంతమైనది బుద్ధి, మరి వీటన్నింటికంటే సర్వోన్నతమైనది ఆత్మ. ఈ క్రమాన్ని మనం అర్థం చేసుకుంటే మన చేతికి ఒక శక్తివంతమైన ఆయుధం వచ్చినట్లే. సర్వోన్నతమైన ఆత్మజ్ఞానంతో బుద్ధిని స్థిరపరిచి దాని ద్వారా చంచలమైన మనస్సును, బహిర్ముఖమైన ఇంద్రియాలను మనం నియంత్రించవచ్చు. ఇది ఈ మూడవ అధ్యాయంలో చివరి మరియు అత్యంత ముఖ్యమైన ఆదేశం. ఇది అర్జునుడికి, మనందరికీ ఒక పిలుపు. ఆత్మజ్ఞానంతో బుద్ధిని నింపి, ఆ వివేకవంతమైన బుద్ధితో మనస్సును అదుపులో ఉంచి కోరిక అనే ఈ శత్రువును సంహరించు. ఇదే నిజమైన యుద్ధం, ఇదే నిజమైన విజయం. ఈ ఒక్క శ్లోకంతో ఈ కురుక్షేత్ర యుద్ధభూమి మొత్తం మన లోపల జరిగే సంఘర్షణకు ఒక గొప్ప రూపకంగా మారిపోతుంది. బయటి శత్రువుల కంటే అత్యంత ప్రమాదకరమైనది లోపలి శత్రువైన కోరిక. దానిని వివేకమనే ఖడ్గంతో జయించడమే అసలైన వీరత్వం. సరే, ఇప్పుడు ఈ అధ్యాయంలోని అమూల్యమైన బోధనలను ఒక్కసారిగా సంగ్రహించుకుని ఈ జ్ఞానం యొక్క ప్రాచీన మూలాల గురించిన ఒక ఆసక్తికరమైన రహస్యం వైపు మనం ప్రయాణిద్దాం. ఈ అధ్యాయం నుండి మనం తీసుకోవాల్సిన ముఖ్యమైన అంశాలు ఇవే. కర్మ నుండి పారిపోవడం పరిష్కారం కాదు. కర్మను యోగంగా, ఒక పవిత్ర సాధనగా మార్చడమే మార్గం. ఫలితాన్ని వదిలేసి కర్తవ్యాన్ని శ్రద్ధతో, నిస్వార్థంగా నిర్వర్తించడమే కర్మయోగం. ఈ మార్గంలో మన చివరి శత్రువు మన కోరికే. మరి దాన్ని జయించడానికి ఉన్న ఏకైక ఆయుధం ఆత్మజ్ఞానం.
ఆసక్తికరంగా శ్రీకృష్ణుడు ఒక విషయం వెల్లడిస్తాడు. ఈ లోతైన జ్ఞానం కొత్తది కాదట. ఇది ఇప్పుడు అర్జునుడి కోసం చెబుతున్నది కాదు. ఇది ఈ యుగ ప్రారంభంలోనే సర్వజీవుల విముక్తి కోసం బోధించబడిన ఒక శాశ్వతమైన పురాతన శాస్త్రం.
ఈ ప్రకటనతో ఒక కొత్త రహస్యం మొదలవుతుంది. ఆలోచించండి, శ్రీకృష్ణుడు ఇప్పుడు అర్జునుడి ముందు నిలబడి మాట్లాడుతున్నాడు, కాని జ్ఞానాన్ని తాను ఎప్పుడో సూర్యభగవానునికి ఉపదేశించానని అంటున్నాడు. ఇది ఎలా సాధ్యం? కాలానికి అతీతమైన ఈ రహస్యమేమిటి? ఈ ప్రశ్న అర్జునుడి మదిలో మెదులుతుంది. మరి ఈ ప్రశ్నే మనల్ని నాలుగవ అధ్యాయంలోకి తీసుకువెళ్తుంది.
ఈ పురాతన జ్ఞానం యొక్క మూలాలను మరియు భగవంతుని అవతార రహస్యాన్ని తెలుసుకోవడానికి మన తదుపరి వివరణలో కలుద్దాం. అంతవరకు ఈ కర్మయోగ సూత్రాలను మననం చేసుకుందాం. ఓం తత్సత్.
చూశారు కదా, ఒక మంచి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఈ వీడియో కూడా లైక్ మరియు షేర్ చేయండి. అన్నట్టు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్ తప్పక ఫాలో అవ్వండి. అక్కడ మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవచ్చు.